హాయ్, నమస్తే. నేను మీ కేకే. Welcome to Journalist Column. ఫిబ్రవరి ఒకటో తారీఖు ఇది అందరికీ కూడా ముఖ్యమైన రోజు. ఎందుకంటే కేంద్ర బడ్జెట్ ఆ రోజు నిర్మలా సీతారామన్, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టబోతుంది. కాబట్టి దాంట్లో ఎలాంటి మినహాయింపులు ఉంటాయి, ముఖ్యంగా పన్ను ట్యాక్స్ పేయర్స్కి ఎలాంటి, అంటే మధ్యతరగతికి కానీ వీళ్ళకి జీతగాళ్ళకి మొత్తం కూడా ఈ శాలరీడ్ ఎంప్లాయీస్కి ఎలాంటి మినహాయింపులు ఉంటాయి అనేది అయితే ఇప్పుడు అంతా కూడా ఆసక్తిగా మారింది. అయితే ఇక్కడ చూడాల్సింది ఐదవ తారీఖు ఢిల్లీ ఎన్నికలు ఉన్నాయి. ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఢిల్లీ ఎన్నికల ఎఫెక్ట్ ఈ బడ్జెట్ మీద గ్యారంటీగా ఉంటుంది అనే వాదన అయితే బలంగా వినపడుతోంది. ఆ మేరకే అటు ఆప్ అధినేత కేజ్రీవాల్ కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ముందు దమ్ముంటే ప్రభుత్వ కేంద్ర బడ్జెట్లో మీరు ఇవి ప్రవేశపెట్టండి అనే ఒక సవాలు కూడా, అంటే ఏడు పాయింట్లని చేస్తూ సవాలు కూడా విసిరారు. కాబట్టి దాని ప్రభావం కూడా అక్కడ, అంటే ఢిల్లీ ఓటర్లని ఆకర్షించటానికి ఇక్కడ కేంద్ర బడ్జెట్ మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఢిల్లీలో ఏ విధంగానైనా సరే గెలవాలి అనే ఒక తలంపుతో ఉన్న బీజేపీ ఇక్కడ కేంద్ర బడ్జెట్లో మధ్యతరగతికి కానీ లేకపోతే మిగతా వేతన జీవులకు కానీ ఊరట కల్పించే అవకాశం అయితే మెండుగానే కనిపిస్తోంది. దీంతో అసలు కేజ్రీవాల్ చేసిన డిమాండ్లు ఏంటి అంటే, కేజ్రీవాల్ చేసిన డిమాండ్లు అయితే ఇవి మధ్యతరగతిని ఆకట్టుకునేలాగా ఉన్నాయి. ఇక్కడ విద్య మీద బడ్జెట్, విద్య మీద కేటాయించే బడ్జెట్ని టూ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ దాకా కూడా పెంచాలి అనేది అయితే డిమాండ్ చేశారు మొదటి డిమాండ్గా. దాంతోనే ప్రైవేట్ ఫీజుల నియంత్రణ అయితే కొనసాగాలి అనేది కూడా, ప్రైవేట్ పాఠశాలల్లో లేకపోతే కాలేజీల్లో ఫీజుల నియంత్రణ కొనసాగాలి అనేది కూడా ఒక డిమాండ్గా పెట్టారు. దాంతో పాటుగా ఇక్కడ మధ్యతరగతికి అందుబాటులోనే ఉన్నత విద్య ఉంటూ దానికి సబ్సిడీ కూడా కల్పించాలి అనే ఒక రెండో డిమాండ్ పెట్టారు. తరువాత ఇక్కడ ఆరోగ్య బడ్జెట్ని టెన్ పర్సెంట్కు పెంచాలి అనేది మూడో డిమాండ్ పెట్టారు. దాంతోపాటు కీలకమైన ఇంకో డిమాండ్ కూడా పెట్టాడు ఆయన, హెల్త్ ఇన్సూరెన్స్ మీద పన్ను మినహాయించాలి అనేది దాంట్లోనే పెట్టాడు. ఇంకా ఈ దీంట్లో నాలుగవ పాయింట్గా ఆదాయం పన్ను మినహాయింపుని ఈ పరిమితి, ఆదాయం పన్ను మినహాయింపు పరిమితిని ఏడు లక్షల నుంచి పది లక్షలకు పెంచాలి అనే ఇంకో డిమాండ్ కూడా పెట్టారు. దాంతో పాటుగా ఏ ఆరో ఐదో పాయింట్గా నిత్యావసరాల మీద జిఎస్టీని రద్దు చేయాలి అని ఒక డిమాండ్ పెట్టాడు. తరువాత ఆరో పాయింట్గా సీనియర్ సిటిజన్స్ దీనికి పెన్షన్ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అనేది ఒక డిమాండ్గా పెట్టాడు. దాంతో చివరిగా మళ్ళీ ఏడో పాయింట్గా రైల్వే ప్రయాణికులకు అంటే రైల్వేలో ప్రయాణించే సీనియర్ సిటిజన్స్కు యాభై శాతం రాయితీ కూడా ఇవ్వాలని ఈ ఏడు డిమాండ్లు కూడా కేజ్రీవాల్ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఎవరికి చూసినా కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మధ్యతరగతి మీద భారం అధిక భారం పడుతుంది, పన్నుల భారం పడుతుంది, జిఎస్టీ అన్నిట్లో జిఎస్టీ వల్ల నిత్యావసరాల ధరలు పెరిగాయి. ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా అందరికీ కూడా సబబుగానే ఉన్నాయి. దీన్ని ముఖ్యంగా మధ్యతరగతి ఓటర్లని ఆకట్టుకునే దిశగా కేజ్రీవాల్ అయితే ఈ ప్రకటన చేసి సవాల్ కూడా వేశాడు. అయితే ఇప్పుడు దాంట్లో ఎన్ని నెరవేరుస్తుంది నిర్మలా సీతారామన్ అంటే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఎలాంటి వాటిని తీసుకుంటుంది అనే ఒక చర్చ అయితే ఇప్పటిదాకా సాగింది. అయితే ఇప్పటికే కూడా ఆర్థిక సర్వే ఇవన్నీ కూడా విడుదల చేసిన నేపథ్యంలో ఇప్పుడు నిర్మలా సీతారామన్ అయితే ఇక్కడ పన్ను విధానంలో మార్పులు ఉండొచ్చు, అంటే ట్యాక్స్ పేకు వేతన జీవులకు ముఖ్యంగా ఆ ఏడు లక్షల నుంచి పది లక్షల స్టాండర్డ్ డిడక్షన్ని మొత్తం కూడా అంటే ఆదాయం పన్ను పరిమితిని పది లక్షలకు పెంచొచ్చు అనేది అయితే ఇక్కడ మా అందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకు అంటే ఇక్కడ కొత్త పన్ను విధానంలో ఇప్పుడు కొత్త పన్ను విధానము పాత పన్ను విధానము రెండు కూడా అమలవుతున్నాయి కాబట్టి కొత్త పన్ను విధానంలో కొన్ని మార్పులు కూడా చేసి మొత్తం నిర్మలా సీతారామన్ ఈ వేతన జీవులకి మొత్తం అంటే శాలరీడ్ ఎంప్లాయీస్కి మొత్తం ఒక కొన్ని మినహాయింపులు ఇవ్వచ్చు అనే ఒక బలమైన వాదన అయితే వినపడుతుంది. దాంట్లోనే ఇక్కడ ఈ స్టాండర్డ్ డిడక్షన్ ఏదైతే ఉందో దీంట్లో కొత్త పన్ను విధానంలో డెబ్బై ఐదు వేల వరకు స్టాండర్డ్ డిడక్షన్ ఉంది, దాన్ని లక్షకు పెంచాలి అనే ఒక డిమాండ్ నడుస్తుంది. దాన్ని ఆ లక్షకు పెంచే అవకాశం ఉందా లేదా అనేది అయితే చూస్తుంది. లక్షకు పెట్టి పెంచే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా పాత విధానంలో యాభై వేలు ఉన్నదాన్ని అంటే రెండు కలిపి లక్షకు పెంచినట్టయితే వేతన జీవులకి కొంత ఊరట లభిస్తుంది అనేది ఒక డిమాండ్గా ఉంది. దాంతో పాటుగా సెక్షన్ ఎయిటీ ఎయిటీసీలో ఇక్కడ ఈ పరిమితిని ఇప్పుడు లక్షన్నర దాకా కూడా ఉంది, దాన్ని రెండు లక్షలకి పెంచాలి అనేది అయితే అంటే పెట్టుబడులు ఏమైనా పెట్టిన దాని మీద పన్ను మినహాయింపు రెండు లక్షల వరకు ఇవ్వాలి అనే ఒక వాదన కూడా ఉంది. దాన్ని కూడా పరిశీలిస్తున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఇంకోటి ఇక్కడ ఈ హోమ్ లోన్స్ ఈ హోమ్ లోన్స్లో వడ్డీ కట్టేది హోమ్ లోన్స్ వడ్డీ కట్టేది యాభై వేలు ఉంది కాబట్టి ఆ దాన్ని కూడా పెంచాలి. యాభై వేల వరకు ఉన్న హోమ్ లోన్స్ కట్టే దాని మీద పన్ను మినహాయింపు ఉంటుంది కాబట్టి మిగతా దాన్ని కూడా పెంపు చేయాలి అనే ఒక డిమాండ్ కూడా నడుస్తుంది. అయితే ఇక్కడ ఇంకోటి ముఖ్యంగా హెచ్ఆర్ఏ మినహాయింపు కొత్త ప- పన్ను విధానంలో లేదు కాబట్టి దాన్ని హెచ్ఆర్ఏ మినహాయింపుని ఆ, కొత్త పన్ను విధానంలో తీసుకురావాలి. కాబట్టి అవన్నీ కూడా ప్రధానంగా వేతన జీవులకి నిర్మలా సీతారామన్ వీటిల్లో ఏమి చేస్తుంది అనేది అయితే ఆ, ఒక ఆ, ఆసక్తిగా ఉంది అందరికీ. ద ఏదేమైనా సరే ఇక్కడ ఏడు లక్షలుగా ఉన్న ఉమ్, పన్ను మినహాయింపు స్టాండర్డ్ డిడక్షన్ని మొత్తం కూడా పది లక్షల దాకా ఊరట ఆ, లభించే అవకాశం అయితే మెండుగా కనిపిస్తుంది. ఇది ఢిల్లీ ఎన్నికల ఆ, నేపథ్యంలో ఇక్కడ మధ్యతరగతికి కూడా కొన్ని, అటు రైతులకి, ఆ తరువాత మధ్యతరగతికి కూడా ఆ, కొన్ని ఊరట లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా సరే ఒకటవ తారీఖు నుంచే రేపు ఈ రేపు బడ్జెట్లో ఈ నిర్మలమ్మ ఏం చేస్తుంది అనేది మాత్రం ఆసక్తిగా మారింది. మొత్తం మీద కొంత ఆ, వేతన జీవులకి మధ్యతరగతికి అయితే కొన్ని మినహాయింపులు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.